దేవుని పిల్లలారా, మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొన్ని సంగతులు మనం గుర్తు చేసుకుందాము. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట యాభై మూడవ వచనం. నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడును కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపించుము విడిపింపుము. ధర్మశాస్త్రమును మరచువాడును కాను అన్నారు. దేవుని పిల్లలు ధర్మశాస్త్రమును, క్రొత్త నిబంధనను మనము నేర్చుకోవాలి, పాటించాలి. అలాగే మన కష్ట సమయాలలో కూడా మన శ్రమను విచారించే దేవుడు మనకు ఉన్నాడు. ఎంతటి శోధన, ఎంతటి శ్రమ వచ్చినప్పటికీ నేనున్నాను అనే భరోసాను, నమ్మకాన్ని కలిగిస్తున్న దేవుడు నీ నమ్మడం మనకి ఎంతో అవసరం. ఎందరో భక్తులు దేవుణ్ణి ఆశ్రయించారు. వాళ్ళు భక్తి జీవితంలో వారు కాపాడుకుంటూ వచ్చారు. అయితే విచారిస్తున్న దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. నువ్వు నమ్ముతున్నావు కాబట్టి పాటించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పాటిస్తూ ఉన్న దేవుణ్ణి మర్చిపోకూడదు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారు, బాధపడుతూనే ఉన్నారండి. శ్రమల్లో దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆ శ్రమల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పేవారు ఇద్దరు ఉన్నారండి భూమి మీద. ఇద్దరిని పరిపాలించేది దేవుడు మాత్రమే. ఇద్దరు బాధను తెలుసుకునేది ఆ దేవాది దేవుడు మాత్రమే. మన ప్రార్థన ఆలకించేది ఆ దేవుడు మాత్రమే సంగతి మనం తెలుసుకోవాలండి. అందుకంటున్నాడు, నా పక్షమున వ్యాజ్యం మాట నన్ను విమోచింపుము. మన తరపున మాట్లాడే దేవుడు ఉన్నాడండి. నీ శ్రమను విచారించి నీ తరపున మాట్లాడే దేవుడు ఉన్నాడని నమ్మాలి. అందుకంటున్నాడు, భూమి మీద పుట్టిన మానవాళికి భవిష్యత్తుకు భరోసా నేను కల్పిస్తున్నాను అంటున్నాడండి దేవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటే గుర్తించుకోండి, మన బాధను మన శ్రమ నుండి విడిపించే దేవుడు ఉన్నాడు. భక్తి జీవితాన్ని ఉన్నంత కాలం కాపాడుకుంటూ నమ్మకంగా ఉన్నావా? నిత్యరాజ్యం అంటే ఏంటో భూమి మీద ప్రకటించే స్థితి స్థాయిలోకి తీసుకురాగలడు ఆ దేవాది దేవుడు అన్న సంగతి మర్చిపోకూడదండి. అందుకని భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ రావాలని తెలియజేస్తున్నాను.